Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు. దొనకొండలో ఎనిమిది మంది దొంగలు అరెస్టు. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో మోటార్ సైకిళ్లు, గొర్రెలు దొంగతనాలకు పాల్పడిన ఎనిమిది మందిని దొనకొండ ఎస్ఐ త్యాగరాజు అరెస్ట్ చేశారు. త్రిపురాంతకం సీఐ అస్సాన్ మాట్లాడుతూ ముండ్లమూరుకు చెందిన ఆరుగురు, పల్నాడులోని నూజెండ్లకు చెందిన ఒకరు, పొదిలికి చెందిన మరొకరు గ్రూపుగా ఏర్పడ్డారు. రాత్రి వేళల్లో మందలో గొర్రెలను, ఇళ్ల ముందు నిలిపిన మోటార్ సైకిళ్లను దొంగిలిస్తున్నట్లు గుర్తించి అదుపులోకి తీసుకున్నట్లు తెలియజేశారు.
ఎస్ఐ గారికి వారి సిబ్బందికి వచ్చిన సమాచారం మేరకు దొనకొండ మండలం అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ బైక్ అఫెండర్లు, అదేవిధంగా ఈ గొర్రెలకు సంబంధించినటువంటి అఫెండర్లు వాళ్ళ సమాచారం మీదట అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సుమారుగా ఒక ఎనిమిది మంది వ్యక్తులు మా పోలీస్ వారిని చూసి పారిపోతుంటే అక్కడ పట్టుకొని అక్కడ విచారిస్తే వాళ్ళు సుమారుగా ఒక ఏడు బైక్ అఫెన్స్లు, అదేవిధంగా ఒక రెండు గొర్రెలకు సంబంధించినటువంటి నేరాల గురించి చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి కన్ఫెషన్ మీదట అక్కడ ఎస్ఐ గారు వారి సిబ్బంది అంతా కూడా రికార్డ్ చేసుకొని ఏడు బైకుల్ని, అదేవిధంగా ఒక ఏడు గొర్రెల్ని స్వాధీనం చేసుకొని వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ముండ్లమూరు సంబంధించినటువంటి ముండ్లమూరు మండలం సంబంధించిన వ్యక్తులు ఉన్నారు ఒక ఆరుగురు. అదేవిధంగా నూజెండ్ల మండలం పల్నాడు జిల్లాకు సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నాడు. అదేవిధంగా ఈ పొదిలికి సంబంధించిన ఒక వ్యక్తి. ఈ మొత్తం ఎనిమిది మంది ఒక టీముగా ఏర్పడి చెడు వ్యసనాలకు అలవాటు పడి వీళ్ళందరూ ఒక నైట్ టైము ఈ మందల్లో నుంచి గొర్రెలు తీసుకురావడం, అదేవిధంగా వీళ్ళకు పాత నేరాలను ఉన్నాయి కొంతమంది మీద, ఒక కొంతమంది మీద ఉన్నాయి. వాళ్ళు ఇటు బైక్ అఫెన్స్లు అంటే ఈ ద్విచక్ర వాహనాలకు సంబంధించినటువంటి అఫెన్స్లు చేస్తూ పట్టుబడడం జరిగింది. వీళ్ళందరినీ ఈరోజు సాయంత్రం ఐదున్నరకి అరెస్ట్ చేసి తాతపూడి సాగర్.